రెడ్ క్రాస్లో వృద్ధుల మధ్య శ్రీమతి శిరీష పుట్టినరోజు వేడుక. ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి సతీమణి శ్రీమతి శిరీష పుట్టినరోజును పురస్కరించుకొని కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామం సంతోష్ నగర్లో గల రెడ్ క్రాస్ వృద్ధుల ఆశ్రమంలో పుట్టినరోజును నిర్వహించారు.
బుధవారం ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనాలను ఏర్పాటు చేశారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని పెద్దలు అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా లాయర్ పులగం రామకృష్ణారెడ్డి, శిరీష దంపతులు మాట్లాడుతూ వాకలపూడిలో రెడ్ క్రాస్లో వృద్ధుల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించిందని, ఈరోజు నా భార్య శిరీష పుట్టినరోజును ఎన్నడూ లేని విధంగా ఇక్కడ జరుపుకోవడం ఒకే దేవాలయంలో ఉన్నట్లుగా ఉందని, శుద్ధి శుభ్రతతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగింది అని, నా వంతు సహాయ సహకారాలు ఇప్పుడు ఉంటాయని, దీనికి ఆర్గనైజర్ వీరభద్రరావుకు మరియు సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం శిరీష మాట్లాడుతూ నా పుట్టినరోజుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని, రెడ్ క్రాస్లో వృద్ధుల మధ్య ఇలా జరుపుకోవడం ఆనందాన్ని, అనుభూతిని ఇచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కర్రి మురళీకృష్ణ ప్రసాద్, అనురాధ దంపతులు, పులగం పవన్ చిన్నారెడ్డి, రెడ్ క్రాస్ వీరభద్రరావు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి భక్తులందరూ కూడా వీళ్ళకి ఆనందంగా సంతోషంగా కార్యక్రమం చేసుకుని ఆర్థికంగా సహకారం అందించడం వల్ల ఇది ఎంత ఎంత మహాయజ్ఞంలా తయారైంది. నేను చిన్నగా మొదలెట్టిన యజ్ఞం ఇది మహాయజ్ఞం అయింది. ఇప్పుడు ఇది చూడటానికి సమాజంలో గొప్పగా కూడా కనపడుతుంది. నాకు అది ఒక సంతృప్తి ఉంది చాలా సార్.
అందరికీ నమస్కారం అండి. నేను లాయర్ కృష్ణారెడ్డిగా మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు నా భార్య, నా సతీమణి శిరీష గారి పుట్టినరోజు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏదో ఒక సేవా కార్యక్రమం నిమిత్తం ఈ వాకలపూడిలో ఉన్న రెడ్ క్రాస్ సీనియర్ సిటిజన్స్ వృద్ధుల ఆశ్రమానికి రావడం జరిగింది. మరి ఇద్దరిదే కూడా ఒకే దృక్పథం, సేవా కార్యక్రమంతో ఈ రోజుని మొదలు పెట్టాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈవిడ కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ DCHలో జూనియర్ అసిస్టెంట్ కింద వర్క్ చేస్తున్నారు. నేను లాయరు. మా భావాలు కూడా ముందు అందరికీ కూడా సర్వాలు లవ్వాలన్న మా సిద్ధాంతం మాది. దాని ప్రకారం నా మిత్రుడు, నా శ్రేయాభిలాష అయిన బొండాడ భాస్కర్, BNEWS Bhaskar గారు నాకు ఈ ఇక్కడ ఆశ్రమం ఉందండి, చాలా ఇది బాగుంటుందని చెప్పడం. మరి ఈరోజు మార్నింగ్ వచ్చి ఈరోజు నా వంతుగా నా వృతాభక్తిగా వీళ్ళకి టిఫిన్స్, మధ్యాహ్నం భోజనం వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా భార్యాభర్తలిద్దరూ కూడా పొద్దున్నే వచ్చి ఇక్కడ సన్నిధిలో ఉన్న కృష్ణ భగవానికి దండం పెట్టుకుని ఈ వృద్ధులు అందరినీ కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా వృద్ధులందరూ కూడా మా దంపతులిద్దరిని ఎంతో బాగా ఆశీర్వదించారండి. నేను ఎప్పుడు ఇంత మంచి అనుభూతికి, ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైము. అంటే ఇంత మంచి అనుభూతికి ఇంతమంది వృద్ధులు, ఇంతమంది పాపం వాళ్ళందరూ చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కో విధానంగా వాళ్ళు వచ్చిన విధానం చెప్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సేవ చేసుకునే కార్యక్రమం మరి మాకు కలిగినందుకు నేను నిజంగా ధన్యులను భావిస్తున్నాను. అంతేకాదు నా ఫ్రెండ్స్కి, అలాగే మా శిరీష గారి యొక్క స్నేహితులకి, అలాగే ఈ పుట్టినరోజు పురస్కరించుకుని వచ్చిన మా అత్తయ్య గారు అనురాధ గారు, మా మామయ్య గారు మురళీకృష్ణ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వంతు సాయంగా రేపు పొద్దున్న ఇలాంటి కార్యక్రమాలకి మేము ఇలాంటి సంస్థలకి చేయూతనిస్తే నిజంగా జన్మజన్మల పుణ్యం అండి. మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతాం, దేవుళ్ళకి మొక్కుతాము. నిజంగా ఇటువంటి సన్నిధిలో ఒక చిన్న కార్యక్రమం చేసుకుంటే మీరు ఒక 100 పుణ్యక్షేత్రాలు 100 దేవుళ్ళు కొన్నంత ఫలితం కలుగుద్దని నేను అనుభవించి చెప్తున్న నా మనసులో మాట, నా హృదయంలో మాట. చాలా చాలా thanks. మరొకసారి మా మిసెస్కి మరి ఇంత మంచి దీవెనలు అందించినందుకు మాకు ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఎంతో శుచిగా శుభ్రంగా మన వాస్తవంగా మన ఇంట్లో కూడా చేసుకోలేనంత శుచిగా శుభ్రంగా ఇక్కడ గార్డెన్ కానీ, కిచెన్ కానీ, కిచెన్లో ఉన్న అలా వండిన విధానం, అక్కడ రూమ్స్ కానీ, మరి ఇదంతా కూడా చేయాలంటే ఇది చాలా ముందు అన్నిటికన్నా మనసు ఉండాలి. ఆ మనసు గల వ్యక్తి మరి మా వీరభద్రరావు గారు. ఆయన ఆధ్వర్యంలో కూడా మరి ఒక 8 మంది 9 మంది స్టాఫ్ వీళ్ళందరూ కూడా ఎంతో అంతే స్వచ్ఛమైన మనసుతో ఉన్నారు. ఎవరికి కూడా ఎవరిని అడిగినా సరే మేము ఇక్కడ పని చేయడం మా అదృష్టం అండి, ఇక్కడ పని చేయడమే మాకు ఈ అవకాశం అందరికీ వస్తుందా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, అలా ఫీల్ అయి చేస్తున్నారు. కాబట్టి ఒకసారి మీరందరూ కూడా తప్పకుండా నా మాటను గౌరవిస్తారు, అభిమానిస్తారు. ఒక్కసారి ఒక సందర్శన చేయండి. నిజంగా నాకైతే ఒక తిరుమల పుణ్యక్షేత్రానికి వెళ్ళినంత ఫీల్ నిజంగా కలుగుతుంది. I'm so happy. మరొకసారి మరి మా మిస్సెస్కి ఇంత వీళ్ళందరికీ ఇంత మంచి ఆశీస్సులు పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. జై హింద్.
నాకు ఈ విధంగా అందరూ ఆశీస్సులు తెలియజేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.